అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 1000 కండ్లతోటి పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన rythu Bharosa, rythu Bandhu నిధుల కోసం రైతాంగం మొత్తం ఎదురు చూస్తుంది. అయితే ఈ rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి తాజాగా కొన్ని కీలకమైన నిర్ణయాలకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మూడో దశ రుణమాఫీ ఆగస్టు 15న పూర్తి చేస్తున్న నేపథ్యంలో ప్రతిపక్షాలు పెట్టుబడి సాయం గురించి ప్రశ్న చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు rythu Bandhu, రైతు భరోసాలపై ఫోకస్ చేసింది. అయితే ఈ rythu Bandhu, rythu Bharosa ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, ఈ సీలింగ్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని అనర్హులుగా గుర్తించబోతుంది, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ rythu Bandhu, rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి అనే అంశాలకి సంబంధించిన పూర్తయిన లోతైన విశ్లేషణాత్మకమైన సమాచారాన్ని మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి rythu Bandhu, రైతు భరోసాలకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాలను, బడ్జెట్ విషయాలను, ఒక కాలక్రమేణా ఎలాంటి సమాచారం ఉందనేది తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్ల నుండి నివేదికను తీసుకొచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నివేదికలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుంది అనే ప్రశ్న పైన ఈరోజు ప్రజా అభిప్రాయం సాగింది. అలాగే కౌలు రైతులకి కూడా ఎలా ఈ rythu Bharosa కేటాయింపులు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయాల సేకరణ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మీరు ఒక తెలంగాణ రైతాంగ నేస్తంగా ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది, 5 ఎకరాల, 10 ఎకరాల? కౌలు రైతులకి సంబంధించి మీకు ఏమైనా సలహాలు, సూచనలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో rythu Bandhu, rythu Bharosa ఎన్ని ఎకరాలు ఇవ్వాలో, దాంతోపాటు కౌలు రైతుకు కూడా ఎలా ఇవ్వాలనే సమాచారాన్ని కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలు ఉన్నట్లుగా సమాచారం. ఈ 1,52,00,000 ఎకరాలను 68 లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయి. ఓకేనా? అయితే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, 5 ఎకరాల వరకు కలిగిన వాళ్ళు 62 లక్షల మంది రైతులు ఉంటే పూర్తి స్థాయిలో పట్టాలు కలిగిన వాళ్ళు 68 లక్షల మంది ఉన్నారు. దీని ఆధారంగా మనం చూసుకోవచ్చు. సో దీని ఆధారంగా సమాచారం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో 90% భూములు 5 ఎకరాలకి సంబంధించి 62 లక్షల మంది రైతుల చేతులలో ఉంటే 10% భూముల కోసం 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక్కడ 62 లక్షల మందికి 15 లక్షల రూపాయలు 90% మంది రైతులైతే ఆ మిగతాకి సంబంధించిన 6 లక్షల మంది రైతుల ఖాతాలకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సింది అదనంగా 7,000 కోట్ల రూపాయలు కేటాయించాల్సి వస్తుంది. వీళ్ళు 10% మంది రైతులు కలిగి ఉన్నారు. దీని ఆధారంగా చూసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ భూములు కలిగిన వాళ్ళకే దాదాపుగా ఎక్కువ శాతం ఈ నిధులు కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉంది అనే సమాచారం చూసుకోవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa పథకాన్ని ప్రారంభించడానికి ఇంకా సమయం పట్టడానికి ఆస్కారాలు ఉన్నాయి. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు భరోసాకి సంబంధించి అసెంబ్లీలో చర్చిస్తాం, మండలిలో చర్చిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటివరకు ఇంకా 4 జిల్లాలలో ఈ పూర్తి స్థాయి ప్రజా అభిప్రాయాన పూర్తి కాలేదు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అయితే ఈ 4 జిల్లాలలో పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అంటే రేపు రేషన్ కార్డుల మార్గదర్శకాలను విడుదల చేస్తుంది. ఈ రేషన్ కార్డులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మార్గదర్శకాలు ఉన్నాయంటే పట్టణాలలో 1,50,000, అలాగే పట్టణాలలో 2 లక్షల రూపాయలు, గ్రామీణ ప్రాంతాలలో 1,50,000 రూపాయలు ఉన్న వారికి రేషన్ కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేస్తుంది. అంటే దానికంటే తక్కువగా ఉన్న వాళ్ళకి. అయితే రేపు కనుక తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ప్రామాణికంగా rythu Bharosa తీసుకుంటే ఈరోజు PM Kisan నిధులు 2,000 రూపాయలు వస్తున్నాయి, rythu Bharosa 7,500 రూపాయలు, మొత్తం 9,500 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇవి ఎప్పుడు కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారంలో భాగంగానే మీకు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు మార్గదర్శకాలు, కొత్త రేషన్ కార్డులన్నీ కూడా సెప్టెంబర్ నెలలో రాబోతున్నాయి. ఈ సెప్టెంబర్ నెలలో మార్గదర్శకాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సీలింగ్ ఉండబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇంట్లో కనుక భర్త పేరు మీద 2 ఎకరాలు, భార్య పేరు మీద 2 ఎకరాలు, వారసుని పేరు మీద ఒక 2 ఎకరాలు ఉంటే ఈ మొత్తం కుటుంబం ఒక ఎకరాల పట్టిక కనుక చూసుకుంటే 6 ఎకరాలు. కానీ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే సరిపోతుంది, వందల ఎకరాలు ఉన్నా కూడా 5 ఎకరాల వరకు పంట పెట్టుబడి సాయం ఇస్తే సరిపోతుంది అని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో దీని ఆధారంగా మీరు చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు rythu Bandhu ఇస్తే బాగుంటుంది, 5 ఎకరాల 10 ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చాలా స్పష్టంగా మీకు నేను ఇప్పటికీ ఒక కాలపట్టిక చెప్పాను. మొత్తం రైతులు 1,52,00,000 మంది ఉన్నారు. ఈ 1,52,00,000 మందిలో కోటి ఎకరాలు, 1 కోటి ఎకరాలు 62 లక్షల మంది చేతిలో ఉంటే మిగతా 52 లక్షల ఎకరాలకి సంబంధించి కేవలం 6 లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయనే సమాచారం తెలుస్తుంది. దీని ఆధారంగా ఈ 6 లక్షల మంది కోసం 7,000 కోట్లు అయితే 62 లక్షల మంది కోసం 15,000 కోట్ల రూపాయలు సరిపోతాయని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందులో కారణంగానే గతంలో 15,000 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు కూడా 15,000 కోట్లే కేటాయించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి, IT returns కట్టే వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి rythu Bharosa నిధులు కేటాయించాం. అలాగే గ్రామాలలో ప్రజాప్రతినిధులు లెక్క సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీ కానీ, లేదంటే ఎంపీపీలు కానీ, లేదంటే ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలకి సంబంధించి కూడా ఈ నిధుల ఇవ్వాలా వద్దా అనే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ప్రముఖులకి సంబంధించి కావచ్చు, అలాగే 10 ఎకరాలకి పైన ఉన్న వాళ్ళకి కూడా ఈ rythu Bharosa రాకపోవచ్చు అనే గుసగుసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినపడుతున్నాయి అనేది సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. దీని ఆధారంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది అంటే మాత్రం ఖచ్చితంగా 10 నుండి 5 ఎకరాల మధ్యలో ఇవ్వబోతుందనే సమాచారం తెలుస్తుంది. 100కి 100% 10 ఎకరాల వరకు ఇవ్వడానికి ఆస్కారాలు ఉన్నాయనేది అయితే నాకు తెలుస్తున్న సమాచారం మీకు చెప్తున్నాను. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందని అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో దశ అనేది ఆగస్టు 15వ తారీఖు నాడు పూర్తి కాబోతుంది. ఈ ఆగస్టు 15 తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొదటి విడతలో భాగంగా 1 కుంట నుండి 1 ఎకరం వరకు రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేయాలని నిర్దిష్ట సమయాన్ని పెట్టుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇందుకోసం మొదటి రోజు 1 కుంట నుండి 5 కుంటలకి, రెండో రోజు 5 కుంటల నుండి 10 కుంటలకి, మూడో రోజు 10 నుండి 10 కుంటలకి ఇలా రోజువారీ నిధులు జమ చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికోసం ఇప్పటికే ఆర్బీఐ నుండి మొత్తం 3,000 కోట్లు, 3,000 కోట్లు, 9,000 కోట్ల రూపాయలు ఇవి జూన్ 30వ తారీఖున, ఆగస్టు 6వ తారీఖున, అలాగే ఆగస్టు నెలలో రెండోసారి రెండో మొదటి వారంలో తీసుకున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఈ 9,000 కోట్లలో మూడో దశకి సంబంధించి ఆగస్టు 15వ తారీఖు నాడు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్లు ఖర్చు చేయనుంది. మిగిలిన 3,000 కోట్లలో రైతు భరోసాకి కేటాయింపులు ఉంటాయనే సమాచారం అయితే తెలుస్తుంది. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అభిప్రాయాల సేకరణ తర్వాతనే rythu Bharosa ప్రారంభించాలని ఆలోచన చేస్తుంది. కాబట్టి rythu Bharosa ఇంకా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా రాని సందర్భంగా ఈ వానాకాలం సీజన్లో 5,000 రూపాయల రైతు బంధునే రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది అనే సమాచారం కూడా తెలుస్తుంది. మరి దీనిపై ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు తక్షణమే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఇచ్చే పెట్టుబడి సాయానికి సంబంధించిన rythu Bharosa, rythu Bandhu నిధులకు సంబంధించిన సమాచారం తెలియజేయాలని సందర్భంగా మన ఛానల్ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇవి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తదుపరి వీడియోలో సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.